ఆంధ్రప్రదేశ్లో గత ఇరవై నాలుగు గంటల్లో నాలుగు కొత్త Covid 19 కేసులు నమోదయ్యాయి. విశాఖపట్నంలో ఒక మహిళకు పాజిటివ్గా తెలిసింది. అనంతరం ఆమె కుటుంబ సభ్యులను మరియు ఒక వైద్య విద్యార్థిని కూడా పాజిటివ్గా నిర్ధారించారు. రాయలసీమ ప్రాంతంలోనూ ఒక కేసు నమోదైంది. ప్రభుత్వం అప్రమత్తగా ఉండాలని సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. మే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో Covid 19 కేసులు మళ్ళీ పెరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా రెండు వందల యాభై ఏడు యాక్టివ్ కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా కేరళ, మహారాష్ట్ర, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక రాష్ట్రాల్లో పెరుగుదల అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ corona ఈసారి కొత్త వేరియంట్ రూపంలో కలకలం సృష్టిస్తుంది. దాదాపు ఏడాదిన్నర తర్వాత పలు రాష్ట్రాల్లో Covid 19 కేసులు నమోదు అవుతున్నాయి. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోనే virus వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పుడు కొత్తగా విజృంభిస్తున్న L F seven N B one point eight point one ఇది మానవుల మనుగడకు ఏ విధంగా నష్టం చేస్తుంది అనే దాని గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. జేఎన్ వన్ వేరియంట్ నుంచి పుట్టుకొచ్చిన మరో కొత్త variant L F seven N B one point eight point one భారత్లో వేగంగా వ్యాప్తి చెందుతుంది. ఇండియన్ ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర కొత్త కేసులు వెలుగు చూస్తున్నాయి. ఏడాదిన్నర తర్వాత ఒడిశాలో కొత్త కేసులు నమోదు కాగా రాజధాని రీజినల్లో మూడేళ్ల తర్వాత Covid కేసులు అత్యధికంగా నమోదవుతున్నాయి. కేరళలోని గరిష్టంగా రెండు వందల డెబ్బై మూడు Covid కేసులు ఉన్నాయి. కర్ణాటకలో ముప్పై ఐదు, మహారాష్ట్ర ముంబైలో నైంటీ ఫైవ్, థానేలో టెన్, ఢిల్లీలో ఇరవై మూడు కేసులు రికార్డయ్యాయి. తెలుగు రాష్ట్రాలు సహా పలు రాష్ట్రాల్లో virus లక్షణాలతో ఆసుపత్రుల్లో బాధితులు చేరుతున్నప్పటికీ అధికారికంగా మాత్రం కనిపించటం లేదు. అదే సమయంలో కేంద్ర ఆరోగ్య శాఖ కూడా రాష్ట్రాల కోసం ఎలాంటి మార్గదర్శకాలను జారీ చేయడం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO JN one వేరియంట్ను దాని వేగవంతమైన వ్యాప్తి కారణంగా వేరియంట్ ఆఫ్ ఇన్స్టెంట్గా వర్ణించబడింది. కానీ ప్రస్తుతానికి వేరియంట్ ఆఫ్ కాన్సర్న్గా ప్రకటించలేదు. మరో మరోవైపు శరవేగంగా కొత్త వేరియంట్లు వ్యాపిస్తున్నప్పటికీ లక్షణాలు మాత్రం స్వల్పంగానే ఉంటున్నాయని వైద్యులు చెప్తున్నారు. ఈసారి కొత్త ఉపకరణాల లక్షణాలు సాధారణంగా గతంలోని omicron వేరియంట్ల మాదిరిగానే ఉంటున్నాయి. గొంతు నొప్పి, తేలికపాటి దగ్గు, అలసట, జ్వరం వంటివి ప్రధాన లక్షణాలుగా కనిపిస్తున్నాయి. అయితే డెల్టా వంటి పాత వేరియంట్లతో కనిపించిన రుచి, వాసన కోల్పోవడం వంటి లక్షణాలు ఈ కొత్త వేరియంట్ల బారిన పడిన వారిలో అంతగా కనిపించడం లేదని వైద్యులు చెబుతున్నారు. Covid నైన్టీన్ బారిన పడిన వాళ్ళు నాలుగు రోజుల్లోనే కోలుకుంటున్నారని ఇండియా corona ట్రాకర్ ఆధారంగా ఇండియా టుడే తన కథనంలో పేర్కొనింది. హైదరాబాద్లో పేషెంట్ల కోసం ముందస్తుగా పరీక్ష చేసుకున్న ఓ వైద్యుడి Covid నిర్ధారణ అయ్యింది. అయితే ఆయన స్వల్ప జ్వరంతో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుత virus వ్యాప్తిలో లక్షణాలు స్వల్పంగా ఉన్నాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. ముందస్తు జాగ్రత్తగా పలు రాష్ట్రాల్లో Covid నైన్టీన్ మార్గదర్శకాలను జారీ చేశారు. మాస్క్ తప్పనిసరిగా ధరించాలి, శుభ్రత, వ్యక్తిగత శుభ్రత పాటించాలని కోరుతున్నారు. ఆసుపత్రులలో పడకలు, ఆక్సిజన్, మందులతో పాటు ప్రత్యేక వార్డులను సిద్ధం చేస్తున్నారు. అయితే అధిక ప్రమాదం ఉన్నవారు, వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు బూస్టర్ డోస్ వ్యాక్సిన్ తీసుకోవడం మంచిదని వైద్య నిపుణులైతే సూచిస్తున్నారు.